హలో నమస్తే. Bigg Boss season eight Aditya Om elimination అవడంతో హౌస్లో తొమ్మిది మందే మిగిలారు. వీరి కోసం బిగ్ బాస్ అదిరిపోయే డీల్ తీసుకొచ్చారు. ఇంటి వంటను కళ్ళ ముందు ఉంచాడు. కానీ దాన్ని తినే అదృష్టం కొందరికే ఉంటుందని ట్విస్ట్ ఇచ్చాడు. మరి ఎవరెవరు ఇంటి భోజనం అందుకున్నారో తెలియాలంటే అక్టోబర్ నాలుగో ఎపిసోడ్ని చూసే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుత్తి లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మణికంఠకు సపోర్ట్ చేస్తే ఆడియన్స్ దృష్టిలో మనల్ని విలన్గా చూపిస్తున్నాడని సీత పేర్కొంది. అతడు సింపతి గేమ్ ఆడుతున్నాడంది. ఇది ఇలా ఉంటే మార్నింగ్ మస్తే పేరుతో బిగ్ బాస్ మణికంఠతో హౌస్ మేట్స్ కి జ్యోతిష్కం చెప్పించాడు. ఈ సందర్భంగా మణి తనలోని ఫన్ యాంగిల్ ని బయటపెట్టాడు. ఆ తర్వాత హౌస్ మేట్స్ అందరూ మణి జాతకం చెప్పారు. వారం వెళ్ళిపోయేలా నువ్వున్నావని, ప్రతిదానికి ఏడవద్దని నిబిల్ చెప్పాడు. యష్మి కూడా చటేర్లు వేసింది. అనంతరం బిగ్ బాస్ అసలైన ఆట మొదలుపెట్టాడు. ఎస్విని కన్ఫ్యూజ్ రూమ్ లోకి రమ్మని నిఖిల్కి తన అమ్మ చేతి నుండి వంట పంపించారని, ఆ తర్వాత మణికంఠ తన భార్య చేతి వంటను కూడా ముందు పెట్టాడు. వీరిద్దరికి మెసేజ్ కూడా వచ్చిందన్నారు. అయితే వీరిద్దరిలో ఒకరినే సెలెక్ట్ చేసుకోమని వారికి ఫుడ్ ఇవ్వాలని అన్నాడు. యశ్విని క్షణం ఆలోచించకుండా నిఖిల్ పేరు చెప్పేసింది. అది విని మణికంఠ ఎమోషనల్ అయ్యాడు. తన భార్య ఏమని మెసేజ్ పంపించిందో అని దిగులు చెందాడు. అంతలోనే తన కోసం బిర్యానీ చేసి పంపినందుకు తినకపోయినా గాని మనసు నింపుకున్నాడు. కానీ యశ్విని చేసిన పని మాత్రం ఇది కరెక్ట్ కాదని చూసే ప్రేక్షకుడికి ప్రతివాడికి అనిపిస్తుంది. అమ్మ చేతి వంట తిన్న నిఖిల్ ఎవరి కోసం మారాల్సిన అవసరం లేదంటూ లక్ష్యాన్ని మర్చిపోవద్దంటూ తల్లి పంపిన మెసేజ్ను చూశాడు. ఆ తర్వాత కన్ఫ్యూజ్ రూమ్ లోకి వెళ్ళిన పృథ్వీ విష్ణుది వద్దని నైనికాది తీసుకుని వస్తాడు. ఆమె తల్లి చేసిన ఇడ్లీ సాంబార్ని నైనికాకి ఇస్తాడు. విష్ణు త్యాగం చేసేందుకు ముందుగానే రెడీ అని ఇంటిచ్చింది. పృథ్వీ అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాడు. నువ్వు వారియర్వి అంటూ బలంగా చూపించు అంటూ అమ్మ నుండి వచ్చిన మెసేజ్ చదువుకున్న నైనిక మురిచిపోయింది. ఇక మణికంఠ వంతురాగా యశ్విని ఫుడ్ పక్కన పెట్టేసి పృథ్వీ ఫుడ్ తీసుకుని వస్తాడు. దీంతో యశ్విని బోర్నా వెయిట్ చేసింది. నువ్వు నా కొడుకు అని చెప్పుకుంటానికి గర్వంగా ఉందని తల్లి నుండి మెసేజ్ వచ్చింది పృథ్వీకి. ఇంతలో యశ్విని కోసం బిగ్ బాస్ తండ్రి పంపించిన మెసేజ్ ని ఒక్క క్షణం చూపించాడు. కానీ ఒక లైన్ చదివేలోపే దాన్ని తీసేయడంతో యశ్విని ఎమోషనల్ అయ్యింది. బిగ్ బాస్ ప్లీజ్ ఒక్కసారి చూపించంటూ వేడుకుంది. ఇంతకీ ఆ మెసేజ్ లో ఏముందంటే, హాయ్ హము, నువ్వు చిన్నప్పటి నుండి ఒంటరిగానే పోరాటాలు నేర్చుకున్నావు. సమయంలో నీకు తోడుగా లేము. నీ కలలను సాకారం చేసుకునేటప్పుడు కుటుంబంలో ఎవరు నీకు సపోర్టుగా లేము. అయినా నీవు వారియర్ లాగా పోరాడి మేము తప్పని నిరూపించావు. మేము గర్వపడేలా చేశావు. ధైర్యంగా ఉండు, మిస్ you అంటూ ఇట్లు నీ పాప అని రాసి ఉంది. ఆ తర్వాత కన్ఫ్యూజ్ రూమ్ లోకి వెళ్ళిన నిఖిల్, ప్రేరణ, నిబిల్, సీత ఇంటి నుండి వచ్చిన ఫుడ్డుని నిఖిల్ ప్రేరణ ఫుడ్ తీసుకుని బయటకు వస్తాడు. నాకు పెళ్ళయ్యి పది రోజులే అవుతుంది. ఈ షో నాకు ఎంత ముఖ్యమో మీకు తెలుసు. నిన్ను కలవలేనప్పటికీ కూడా టీవీలో సంతోషంగానే చూస్తున్నాను. నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను. ఇట్లు నీ పుట్టు. ఆమె భర్త నుండి వచ్చిన మెసేజ్ చదివిన సంతోషంలో ఉంటుంది. ఇక చివరగా ఇంటి నుండి వచ్చిన భోజనం అందుకోలేకపోయిన వారి కోసం బిగ్ బాస్ మరో ఛాన్స్ ఇస్తాడు. నిఖిల్, నైనిక, ప్రేరణ, పృథ్వీ వాళ్ళందరూ కలిసి హౌస్ మేట్స్ లో ఒకరికి ఫుడ్ అందించమని బిగ్ బాస్ చెప్పగా అందరు కలిసి విష్ణుప్రియ పేరు చెబుతారు. చెల్లిని పంపించిన బిర్యానీని విష్ణుప్రియ చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. తనకు ఏమని మెసేజ్ పెట్టిందంటే, ఆట మీద దృష్టి పెట్టు, గుర్రంలా ఆడు, సైలెంట్ గా ఉండకు. సైలెంట్ గా ఉంటే నీ గేమ్ డల్ అవుతుంది. టాస్కుల్లో ఫైర్ చూపించు, ప్రేక్షకుల్లో మనసు గెలువు, అలా రాసి ఉంటుంది. మరి ఇప్పుడైనా విష్ణు పృథ్వీ పైనే కాకుండా గేమ్ పైన ఫోకస్ పెడుతుందేమో చూడాలి. మరి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో నాగార్జున వచ్చి నైనికాని ఎలిమినేట్ చేసినట్టు తెలుస్తుంది. ఎవరిని మెచ్చుకుంటాడో ఎవరిని నొచ్చుకుంటాడో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.